హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Suman.farmer YouTube channel. మన తోట ఇలా ఉంది ఇప్పుడు. విల్ట్ వస్తుంది. కొన్ని రోజులు మధ్యలో వీడియోలు చేయడం ఆపేశాను, ఎందుకంటే కొంచెం వరి పొలాలు ఆ కోత అటు వెళ్ళిపోవడం జరిగింది, అంత టైం లేకుండే, అందుకనే వీడియోలు చేయలేకపోయాను. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మొన్న లాస్ట్ టైం అయితే తారీఖు 16వ తారీఖు, 16వ తారీఖు స్ప్రే చేయడం జరిగింది మందు. మళ్ళీ ఇవాళ స్ప్రే చేస్తున్నా. ఇప్పుడు నీళ్ళు అయితే కడుతున్నా. ఆ మందు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. మనకు కావాల్సింది పూత ఖాతా ఇప్పుడు, అందుకోసమనే దానికోసమే పూత ఖాతాకే మందు తీసుకురావడం జరిగింది. వీడియోలో చూపిస్తాను మీకు ఏముందో. ఓకే అండి, జై జవాన్ జై కిసాన్. అందరికీ నమస్తే, నేను Suman farmer YouTube channel. మన తోట ప్రజెంట్ అయితే ఇలా ఉంది. మనం ఎప్పుడు స్ప్రే చేయబోయే ముందు సఫారీ, వారధి అగ్రిటెక్ వాళ్ళది సఫారీ, అది పూత కాపు కోసం చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. మంచి రిజల్ట్, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దీని రిజల్ట్ ఒక 5 రోజుల్లో చూపిస్తాను మీకు. ఇది కూడా చూపిస్తాను, వారధి అగ్రిటెక్ వాళ్ళది సఫారీ చూసుకోవచ్చు. Safari the organic product. ఇందులో 2 కాంబోలు అయితే ఉంటాయి, 2 ఉంటాయి కాంబోలు. ఇది గ్రోవెల్, ఇది సఫారీ. జస్ట్ 250 ml, ఇది 250 ml, ఇది 250 ml. మనకు ఎంత పడుతుందంటే 1200 రూపీస్ పడుతుంది ఎకరానికి. దీని రిజల్ట్ ఎక్సలెంట్ అయితే ఉంటుంది. గత 2 సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను. ఇప్పుడు చూపిస్తాను మీకు దీని రిజల్ట్, అంటే ఒక 5 డేస్లో చూపిస్తాను. 2 ఎకరాల కోసమని 2 తీసుకురావడం జరిగింది. Is a natural derived product which makes the plant grow healthy and also improve.
Narata dama tikati.
ఇదన్నమాట పాపావులు, 2 పాపావులు. ఓ తోట అయితే నీట్గా ఉంది, కాకపోతే విల్ట్ వస్తుంది కొన్ని చెట్లు, ఒక 10 చెట్లు అయితే విల్ట్ వస్తుంది. దానికి ఒక మందు చల్లడం జరిగింది, బయోజన్ జెల్ అని. దాని రిజల్ట్ కూడా చూపిస్తాను మీకు. ఓకే అండి, అందరికి బాయ్. జై జవాన్ జై కిసాన్.